Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండల BJP అధ్యక్షులు బర్కుంట నరేందర్ గారితో ముఖాముఖి.
నర్సాపూర్ జి BJP మండల అధ్యక్షుడు బర్కుంట నరేందర్ గారితో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. విద్యారంగంలోని మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు నరేందర్ గారు?
నేను శ్రీ సరస్వతి శిశు మందిరంలో ఎనిమిది సంవత్సరాలు ఉపాధ్యాయునిగా పనిచేశాను. ఆ ఎనిమిది సంవత్సరాల్లో కూడా మేము చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి విలేజ్లో వెళ్ళి పోషకులను కలవడం, అప్పుడు శిశు మందిర్ యొక్క అభివృద్ధి కూడా మేము కృషి చేయడం జరిగింది. ఆ యొక్క కృషి, అక్కడ చేసినటువంటి పని, ఆ శ్రమ అన్నది మాకు ఇక్కడ రాజకీయంగా కూడా ఉపయోగపడింది.
ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లలో మీరు పోటీ చేయాలనుకుంటున్నారు నరేందర్ గారు?
ఖచ్చితంగా పార్టీ మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మేము మా మండలంలో ఉన్నటువంటి జడ్పీటీసీ కానీ లేదా స్థానికంగా సర్పంచ్ ఎన్నికల్లో కానీ పోటీ చేయాలన్న ఉద్దేశంతోనే మేము ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కలుపుకొని ఖచ్చితంగా నర్సాపూర్ మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీ, జడ్పీటీసీ, అదేవిధంగా సర్పంచ్ స్థానాలన్నీ కూడా కైవసం చేయడానికి మండలంలో ఉన్నటువంటి ప్రతి BJP కార్యకర్త కూడా కలుపుకొని ప్రతి ఒక్క ఎన్నికలో మేము అందరం కలిసి సామూహికంగా పనిచేసి పార్టీ యొక్క గెలుపుకు ఖచ్చితంగా కృషి చేస్తాం.
మీ ఇంత తక్కువ టైం ఇంకా ఇంత తక్కువ సమయంలోని రాజకీయంగా ఎదగడానికి గల కారణం ఏమిటి నరేందర్ గారు?
నేను చిన్నప్పటి నుండి ఆర్ఎస్ఎస్లో కార్యకర్తగా ఎదిగాను. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాను. దాని తర్వాత మధ్యలో శిశు మందిరంలో తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను. ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడు కానీ శిశు మందిర్లో పనిచేసినప్పుడు కానీ మేము ప్రతిదీ కూడా ప్రజలతో మమేకమై చేసేటువంటి పనులు ఉండేవి. అప్పుడు శిశు మందిర్లో పనిచేస్తున్నప్పుడు విద్యార్థుల యొక్క పోషకులను కలుస్తున్నప్పుడు వారితో ఉన్నటువంటి సంబంధాలు, మండలంలో ఉన్నటువంటి చుట్టుపక్కల విలేజ్లలో అన్నిట్లలో వెళ్ళి ప్రతి విలేజ్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క పోషకులను, తల్లిదండ్రులను కలుస్తూ ఉన్నప్పుడు వారితో చర్చించడం, ఇదంతా కూడా దాంట్లో మాకు ఒక సామాజిక స్పృహ అన్నది ఏర్పడ్డది. దాని తర్వాత నేను రాజకీయ పార్టీలోకి వచ్చినప్పుడు అది నాకు చాలా ఉపయోగపడ్డది. సంఘంలో పనిచేసినటువంటి అనుభవం కానీ, శిశు మందిరంలో పనిచేసినటువంటి అనుభవం కానీ చాలా ఉపయోగపడ్డది. ఆ అనుభవంతో ప్రజలలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ రాజకీయంగా ముందుకు వస్తూ ఉన్నాం.
ఇంత తక్కువ సమయంలోనే రాజకీయంలో ఎదగడానికి కారణం ఏంది నరేందర్ గారు?
నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నాను. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఎదిగాను. ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పుడు కానీ, తర్వాత నేను శిశు మందిర్లో ఉపాధ్యాయునిగా పనిచేసినప్పుడు కానీ జనాలతో కలిసి ఉండడం, అక్కడ విద్యార్థుల యొక్క పోషకులతో సంబంధాలు ఉండడం, దాని తర్వాత నేను పొలిటికల్ పార్టీ, రాజకీయ పార్టీలోకి ఎంట్రీ అయిన తర్వాత జనాలందరూ మనల్ని గుర్తించి మనం వారికి ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి వారి సమస్యలను ముందుండి పోరాటం చేయడం వల్ల ఈరోజు మనకు జనాలు మనల్ని గుర్తించి ఇంత అవకాశం కల్పించినందుకు ప్రజలందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము ఇంతగా ఎదగడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారి యొక్క దళిత బంధు విషయంలో మేము చాలా పోరాటం చేయడం జరిగింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు లభించింది. దాని ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక మంచి మార్గం ఏర్పడ్డది.
నా జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లల్లో మీరు ఏ విధంగా కష్టపడ్డారు నరేందర్ గారు?
మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లలో మనకి ఇక్కడ స్థానిక అభ్యర్థి శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి తరఫున మేము నర్సాపూర్లో ఉన్నటువంటి ఆరు పోలింగ్ బూత్లలో కూడా ఇక్కడ ప్రతి బూత్కి బూత్ అధ్యక్షులు నియమించి వారికి ఒక పది మందితో ఒక కమిటీ వేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కూడా కలిసి ఎప్పుడూ లేని విధంగా నర్సాపూర్ మండల కేంద్రంలో మొట్టమొదటిసారి పద్దెనిమిది వందల తొంభై ఒక్క ఓట్లు సాధించి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఇంద్రకరణ్ రెడ్డి పైన ఎనిమిది వందల అరవై ఒక్క ఓట్ల మెజార్టీ సాధించి నర్సాపూర్ మండల కేంద్రం ఓన్లీ నర్సాపూర్ మండలంలో మాత్రమే ఎనిమిది వందల అరవై ఒక్క ఓట్ల మెజార్టీని సాధించడంతో గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క విజయంలో మేము కీలక పాత్ర పోషించినందుకు వారు మమ్మల్ని చాలా అభినందించడం జరిగింది. మేము మేము నర్సాపూర్ మండలం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు నరేందర్ గారు?
మాకు అవకాశం వచ్చి మేము స్థానిక ఎన్నికలలో గెలిస్తే కనుక మా పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు రావాల్సినటువంటి పెన్షన్సే కానీ, ఇండ్లే కానీ, ఇంకా నిరుద్యోగులకైతే నిరుద్యోగ భృతి కానీ, ఏదైనా పథకం యొక్క లబ్ధిని నిజమైనటువంటి లబ్ధిదారుడికి చేరే చేరే విధంగా ఖచ్చితంగా మేము వారి తోడుండి ఆ యొక్క పథకాన్ని వాళ్ళు పొందే విధంగా మా వంతుగా మేము కృషి చేస్తాం.